హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పిల్లలు టిఫిన్స్లోకి ఎంతో ఇష్టంగా తినేటటువంటి అల్లం పచ్చడి అనేది ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించేస్తాను. చాలా సింపుల్ ఐటమ్స్తో అల్లం పచ్చడి 10 రోజులైనా కానీ నిల్వ ఉండే విధంగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ పచ్చడిని మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఎలాంటి టిఫిన్స్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా 10 రోజులైనా కానీ పాడవకుండా ఉంటుంది. ఈ అల్లం పచ్చడి అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం అయితే 100 గ్రాముల వరకు అల్లం తీసుకొని పైనున్న చెక్కు మొత్తం తీసేసి ఈ విధంగా క్లీన్గా నీట్గా చేసి పెట్టుకుందాము. 100 గ్రాములు అల్లం తీసుకుంటే ఏవేవి ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో చూసేద్దాం. నేను తీసుకున్న ఎండుమిరపకాయలు అయితే కారం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, అందుకే 15 నుంచి 20 లోపు తీసుకున్నాను. మీరు తీసుకునే కాయలు కారం తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇంకా ఈ చిన్న కప్పుతో ఒక కప్పు నిండా బెల్లం తురుము అయితే తీసుకోవాలి. ఈ విధంగా బెల్లం అయితే నేను తురుము తీసుకున్నాను. అండ్ తర్వాత కొంచెం చింతపండు అయితే తీసుకోవాలి. చింతపండు అనేది కొంచెం చిన్న సైజు ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, అదే ఉల్లిపాయ అంత సైజు తీసుకుంటే సరిపోతుంది. ఈ మూడింటి కాంబినేషన్లో చేసిన ఈ అల్లం పచ్చడి అనేది తీయగా, పుల్లగా, కారంగా, రుచిగా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న అల్లాన్ని ఈ విధంగా కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు మనం తీసుకున్నటువంటి ఈ ఆయిల్లో వేపుకుంటే సరిపోతుంది. ఈ అల్లం ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఈ విధంగా కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఒలుచుకున్నటువంటి ఎండుమిర్చి ఉంటుంది కదా, అవి తీసుకొని వేపుకోవాలి. గింజలు అయితే ఇప్పుడే వేయకూడదు, ఓన్లీ ఈ మిరపకాయలే తుంచేసుకొని వేసుకోవాలి. గింజలు అనేది వీటితో పాటు వేయించుకోవడం వల్ల అవి తొందరగా మాడిపోతాయి. అలా కాకుండా ఇవి వేగిపోయిన తర్వాత దించే ముందు ఒలుచుకున్నటువంటి గింజలు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దోశలు, ఇడ్లీ ఎలాంటి టిఫిన్లోకైనా కానీ చట్నీ అయితే బాగా సెట్ అవుతుంది. ఇవి కూడా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 10 నుంచి 15 వరకు మెంతులు కూడా వేసుకున్నామంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిపోయి వీటిని దించుకునే ముందు మిరపగింజలు ఉంటున్నాయి కదండి, మిరపెత్తనాలు, అవి కూడా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇవి కలర్ మారకుండా బాగుంటాయి. వీటన్నిటిని పక్కకు తీసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి చింతపండు ఉంది కదండి, దాంట్లో ఏమైనా పీసులు ఏమైనా ఉన్నా కానీ తీసేసుకొని ఈ విధంగా కడాయిలో వేసుకొని ఈ వాటర్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల మనకి ఈ పచ్చడి అనేది నంచుకోవడానికి చాలా బాగుంటుంది. వాటర్ వేయకుండా ఉడికించుకున్నామంటే పొడి పొడిగా అయిపోతుంది. ఇంకా మనం వేయించుకున్న ఎండుమిర్చి ఇంకా అల్లం ఈ చింతపండు గుజ్జు అనేది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వీటితో పాటు బెల్లం వేయకూడదండి. ఇవి బాగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం ఉప్పు ఎంత అయితే పడుతుందో మనకి అంత ఉప్పు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము.
మనకి పచ్చడి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి బెల్లం ఉంది కదా, ఆ బెల్లం వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇదంతా బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా అల్లం పచ్చడి అనేది తయారవుతుంది. రెడీ అయిపోయింది మనకి అల్లం పచ్చడి అనేది. ఈ అల్లం పచ్చడి చాలామంది తాలింపు కూడా వేసుకుంటారు. తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం వేపుకున్నవన్నీ ఆయిల్లో చాలా చక్కగా వేపుకున్నాం కదా. నేనైతే తాలింపు వేయట్లేదండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ అల్లం పచ్చడిని ఏదైనా గాజు డబ్బాలో కానీ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే 10 రోజులైనా పాడవకుండా ఉంటుంది. అదే బయట అయితే 2 రోజులు 3 రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉండదండి. ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. దీన్ని నేను దోశలో వేసి టేస్ట్ చేస్తున్నాను. ఈ అల్లం పచ్చడి అంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా. ఈ అల్లం పచ్చడి వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.